హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే పైన ఉన్న బాలానగర్ లో ముడా అప్రూవల్ కలిగిన residential community open plots project అభివృద్ధి చాలా వేగంగా జరుగుతుంది ఈ ప్రాజెక్ట్ పేరు ఆదురీస్ గోల్డెన్ హైట్స్ హెల్త్ విలేజ్ ఈ ప్రాజెక్ట్ మొత్తం సెవెంటీ ఫైవ్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది grand entrance arch with twenty four by seven security sixty forty మరియు thirty feet wide CC roads fruit plantation in each plot children's play area underground drainage system underground electricity with solar street lights sewage treatment plant overhead water tank water connection to each plot footpaths with kerbing stones లాంటి ఎక్సలెంట్ ఫీచర్స్ ని డెవలప్ చేస్తున్నారు సో ఇది హెల్త్ విలేజ్ ఓవరాల్ లేఅవుట్ ఇక్కడ నుంచి గ్రాండ్ ఎంట్రన్స్ ఉంటుంది ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ లో కార్ పార్కింగ్ ని ప్రొవైడ్ చేశారు ఈ లేఅవుట్ మొత్తంలో వెజిటబుల్ ఫ్రూట్ మరియు మెడిసినల్ ప్లాంట్స్ ని కలిపి ఆల్మోస్ట్ ఫైవ్ లాక్ ట్రీస్ ని ప్లాంట్ చేయబోతున్నారు ఈ రైట్ సైడ్ లో ఈ లొకేషన్ లో స్పోర్ట్స్ ఏరియా ఇక్కడ అవుట్డోర్ మెడిటేషన్ ఇక్కడ outdoor yoga open convention with amphitheatre jogging track Miyawaki forest tree with zip line weekend stay cottages outdoor camping tents లాంటివి ప్రొవైడ్ చేస్తారు ఈ లొకేషన్ లో లగ్జరీ క్లబ్ హౌస్ ని ప్రొవైడ్ చేస్తున్నారు ఈ క్లబ్ హౌస్ కి పక్కనే సీనియర్ సిటిజన్ వెల్నెస్ సెంటర్ ఆయుర్వేద ఆరోగ్యశాల ప్రకృతి ఆరోగ్యశాల హోమియోపతి క్లినిక్ గోశాల మరియు అకామిడేషన్ బ్లాక్స్ ని ప్రొవైడ్ చేస్తారు సో ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ ని సేల్ చేస్తున్న price sixteen thousand two hundred and ninety nine rupees per square yard ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి thank you.